మనము గమనించినట్లయితే చూడండి, అక్కడ చెప్పినటువంటి మాట ఏమిటంటే, శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరముందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక. దేని కొరకంటే మనుషుల యొక్క ఆశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపము జోలికి ఇక ఏమీ లేక ఉన్నాడు అనే విషయాన్ని అక్కడ మనము చదువుతా ఉన్నాం. నిజమే కదా ప్రియ దేవుని బిడ్డారా, యేసుక్రీస్తు వారు బ్రతికినంత కాలము మరి శరీరముందు శ్రమపడి జీవించి మిగిలిన కాలము, ఎప్పుడు మిగిలిన కాలము? మూడున్నర సంవత్సరాలు మిగిలిన కాలము. ఈ మిగిలిన కాలములో మనం ఇక్కడ గమనించినట్లయితే మనుషుని యొక్క ఆశల వలన ఏమాత్రము కూడా బ్రతకలేదు. అంటే తన తల్లిదండ్రుల కొరకు బ్రతకలేదు, తన అన్నదమ్ముల కొరకు ఆయన బ్రతకలేదు. ఎవరి కోసం బ్రతికారు అని అంటే, ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచారో వారి కొరకు ఆయన బ్రతికారు. ఎవరైతే ఆయన అంటే తెలియలేదో, ఎవర ఎవరంటే యేసు ప్రభు అంటే ఎవరైతే అర్థం చేసుకోలేదో, ఆయన దేవుడు లేక దేవుని కుమారుడు, ఆయనను పంపించారన్న సంగతి ఏ మనిషి అయితే అర్థం చేసుకోలేదో, అర్థం చేసుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు యేసు ప్రభు వారు చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనిస్తే ఈ మిగిలినటువంటి మూడు సంవత్సరాల మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన జీవించింది దేని కొరకు అని అంటే దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనడానికి జీవించాడట. మనుషుని ఆశల ప్రకారంగా జీవించడానికి ఆయన బ్రతకలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఇప్పుడు ఒక సత్యాన్ని మనము కూడా గమనించాలి. ఈ లోకములో మనము కూడా పాపపు జీవితాన్ని ఎన్నో సంవత్సరాల కాలంలో బ్రతుకుతూ వచ్చాం. అనగా రక్షించబడక మునుపు ఆ యొక్క ఈ పాపపు అనుభవాలలోనే వచ్చాం, పాపపు జీవితంలోనే వచ్చాం, నరకానికి వెళ్ళే త్రోవలోనే నడుచుకుంటూ వచ్చాం. దేవుని కృప చేత, దేవుని ప్రేమ చేత ఈ రోజున జరిగినటువంటి గొప్ప అద్భుతం ఏమిటయ్యానంటే, దేవుడు అనగా యేసు క్రీస్తు నా రక్షకుడు అని, నా విమోచకుడు అని, నా పాపములకు ప్రతిఫలముగా ఆయన రక్తాన్ని చిందించి వెలగా తన రక్తాన్ని నా కొరకు చెల్లించి నన్ను కడిగి పవిత్రపరుచుకుని ఆయన బిడ్డలుగా నన్ను చేసుకున్నాడని ఒక గొప్ప తీర్మానంతో నీవున్నప్పుడు ఆయన నీ కొరకు ఏం చేశాడంట? మనిషిని ఆశలన్నింటినీ కూడా విడిచిపెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీవెప్పుడైతే ఈ ఆలోచన కలిగి ప్రభువా నీ కొరకే జీవిస్తానయ్యా, నా దోష విషయంలో నువ్వు చేసిన ఆ గొప్ప త్యాగాన్ని ఇక నేను మర్చిపోను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానించుకుని ఈ యేసు క్రీస్తు వారు నీకు ఇచ్చినటువంటి ఈ జీవిత కాలములో దేవుని కొరకు, అనగా క్రీస్తు కొరకు లేక తండ్రి కొరకు పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క ఆత్మతో నీవు నింపబడిన తరువాత ఆ జీవితాన్ని నీవు కొనసాగింపు చేయటం కొరకు ఎలా బ్రతకాలంటే ఈ మిగిలిన కాలము దేవుని కొరకే బ్రతకాలి కానీ మనుషుని కొరకు మాత్రమే బ్రతకకూడదని దేవుడు ఇక్కడ యేసు క్రీస్తు వారిని బట్టి అపోస్తలుడైన పేతురు గారి ద్వారా మనకు స్పష్టంగా జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగున దేవుని కొరకు నువ్వు బ్రతకాలని తీర్మానించుకున్నటువంటి నీ తీర్మానంలో అది మంచిదే. నీవు తీర్మానించుకున్న తీర్మానం మంచిదే. నీవు దేవునితో చేసుకున్న ఒప్పందము మంచిదే. కాకపోతే ఆ ఒప్పందం ప్రకారంగా నువ్వు బ్రతకడానికి నీవు కార్యాచరణ రూపకల్పన చేసుకునే పరిస్థితుల్లో అపవాది కొన్ని రకాలైన పరిస్థితుల్లో నిన్ను ఇబ్బందులకు గురి చేయడానికి వాడు ముందుకు వస్తూ ఉంటాడు.